సార్, ఈ బ్లాక్ బాక్స్ అనేది it is nothing but the aircraft లో ఏమైనా మాల్ ఫంక్షన్ ఉన్నప్పుడు ఈ బ్లాక్ బాక్స్ లో ఇండికేట్ అవుతుంది అనమాట.
ఓకే. ఓకే.
ఈ బ్లాక్ బాక్స్ ఏంటంటే it includes of flight data recording. ఈ ఫ్లైట్ పాత్ మనకి డెస్టినేషన్ ఏ టు బి వెళ్ళేటప్పుడు ప్రతి minute data will be recorded in it అనమాట. You don't have to record, it is recorded automatically. And దీనికి వ్యాలిడిటీ 25 అవర్స్ ఉంటుంది. అదే కాకుండా మీరు ఎయిర్ క్రాఫ్ట్ కి పార్కింగ్, ఇప్పుడు టాక్సీ స్టార్టింగ్ నుంచి ల్యాండింగ్ వరకు ఆ కాక్పిట్ లో కూడా అది flight data recording, flight details చెప్తారు. ఇది కాక్పిట్ లో టూ క్యాప్టెన్స్ ఏం మాట్లాడుతుండ్రు అది cockpit voice recording. So that is also valid for 2 hours.
Okay. Okay.
So ఈ డేటాకి మనం బ్లాక్ బాక్స్ అంటాం. ఈ బ్లాక్ బాక్స్ లో ఇన్ఫర్మేషన్స్ అన్ని ఉంటాయి అనమాట. సో దీంతోనే మనకి తెలుస్తుంది ఏం ఇష్యూ ఉంది, ఏం టెక్నికల్ ఇష్యూస్ ఉంది, అంటే హెడింగ్ లో ప్రాబ్లం అయిందా, ఇంజిన్ ఫెయిల్ అయిందా, లెఫ్ట్ ఇంజిన్ ఫెయిల్ అయిందా, రైట్ ఇంజిన్ ఫెయిల్ అయిందా, లేకుంటే బోత్ ఇంజిన్స్ ఫెయిల్ అయిందా, లేకుంటే బర్డ్ హిట్ అయిందా, లేకుంటే ఇంకా ఏమైనా మాల్ ఫంక్షన్ అయిందా, what is the issue. లేకపోతే టేక్ ఆఫ్ అప్పుడు అప్పుడప్పుడు ఏమైపోతుంది అంటే ల్యాండింగ్ గేర్ కూడా ఇప్పుడు చేయడానికి you have, so landing gear switch పెట్టినా కూడా అది స్టక్అప్ అయిపోయింది, లో ఆల్టిట్యూడ్ ఉండే, స్పీడ్ తక్కువ ఉండే. So it is all factors we don't know. So there are so many factors which are involved in it. అందుకోసం ఏమంటున్నా అంటే it is too early for us to decide.